అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక దేశంలో అద్దెకు ఇల్లు ఇచ్చేవారికి కేంద్రం కొత్త రూల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నగరాల్లో కొంతమందికి ఖాళీ ఇల్లు ఉంటాయి. అలాగే నగరాల్లో సొంత ఇల్లు లేక చాలామంది అద్దె ఇంటి కోసం చూస్తుంటారు. ఖాళీ ఇంటిని అద్దెకిచ్చి డబ్బు సంపాదించాలని ఇంటి యజమానులు ఆలోచిస్తుంటే, అద్దె ఇంట్లో ఉంటూ కెరియర్ కోసం ఆలోచనలు చేస్తుంటారు మరికొందరు. కాబట్టి నగరాల్లో ఇల్లు అద్దెకి ఇవ్వటం అనేది సర్వసాధారణం. అయితే ఇలా అద్దెకిచ్చి అంతా సాఫీగా సాగితే ఏం కాదు. కానీ ఇద్దరి మధ్య గొడవలు, మనస్పర్ధలు వస్తే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఇటువంటి కొన్ని సందర్భాల్లో బలవంతంగా ఇంటిని స్వాధీనం చేసుకునే స్థాయికి కూడా చేరుకుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇల్లు అద్దెకు తీసుకోవాలంటే, ఇవ్వాలంటే కూడా చాలామంది భయపడుతున్నారు. ఇందుకోసం కొన్ని నిబంధనలు కూడా రూపొందించారు. కాబట్టి భూస్వామిగా ఉంటూ ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు నిబంధనలు తెలియచేద్దాం. దీంతోపాటు కౌలుదారులకు సంబంధించిన నిబంధనలు కూడా తెలుసుకుందాం. ఇక ఇంటిని అద్దెకు ఇచ్చేటప్పుడు అద్దెదారుడి నుండి ఆధార్ కార్డు పొందటం తప్పనిసరి. అయితే కొన్నిసార్లు కొంతమంది అద్దెదారులు ఇల్లు అద్దెకు తీసుకునేటప్పుడు ఆధార్ కార్డు తప్పుగా ఇస్తారు. అటువంటి సందర్భాల్లో ఇంటిని అద్దెకు తీసుకునేటప్పుడు యజమాని తన అద్దెదారుడి నుండి ఆధార్ కార్డును ధృవీకరించాలి. ఇది చాలా సులభమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను uidai.government.in వెబ్సైట్లో సులభంగా చేయవచ్చు. ఇక ఇంటిని అద్దెకు తీసుకునేటప్పుడు అగ్రిమెంట్ డీడ్ చేయటం చాలా ముఖ్యమైన ప్రక్రియ. భూస్వామి, అద్దెదారుడు ఇద్దరికీ ఇది చాలా ముఖ్యం. అగ్రిమెంట్ డీడ్ చేసే సమయంలో అద్దె నుంచి కరెంటు బిల్లు, కాల వ్యవధి వరకు అన్నీ సరిగ్గా చెప్పాలి. భారతీయ చట్టం కూడా అద్దెదారుల కోసం నియమాలను నిర్దేశిస్తుంది. వీటిలో ఒకటి అద్దె ఒప్పందాలకు సంబంధించిన చట్టం ఉంటుంది. ఒక్క సంవత్సరం అంటే 12 నెలలు ఉంటుంది. కానీ భారతీయ రిజిస్ట్రేషన్ చట్టం 1908లోనే సెక్షన్ 17D ప్రకారం ఒక్క సంవత్సరం కంటే తక్కువ కాలానికి అద్దె ఒప్పందం లేదా లీజు ఒప్పందం ద్వారా నమోదు చేసుకోవటం తప్పనిసరి కాదు. అంటే భూ యజమానులు ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా 11 నెలల అద్దె ఒప్పందాన్ని మాత్రమే చేసుకోగలరు. అంటే ఇంటి యజమానులు, అద్దెదారులు ఇంటిని అద్దెకు తీసుకునేటప్పుడు డాక్యుమెంట్ల నమోదుకు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు చెల్లించేందుకు సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్ళవలసిన అవసరం లేదు. అద్దె ఒప్పందాన్ని చేసుకునేటప్పుడు విద్యుత్ బిల్లు, ఇతర ఛార్జీల గురించిన పూర్తి సమాచారాన్ని పేర్కొనడం ముఖ్యం. తద్వారా భూస్వామి, అద్దెదారుడు ఇద్దరూ భవిష్యత్తులో ఎటువంటి సమస్యలను ఎదుర్కోరు. ఎందుకంటే భూమి మన పేరుపై ఉన్న వేరే వాళ్ళకి అద్దెకి ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు ఉంటాయి. ఇక ఒక వ్యక్తి అమెరికాలో ఉంటున్నాడు అనుకుందాం. హైదరాబాద్లో ఉన్న తన ఇంటిని మరో వ్యక్తికి అద్దెకి ఇస్తారు. అప్పుడు కరెంటు బిల్లు, వాటరు, ఇంటి పన్ను, ఇతర ట్యాక్సులన్నీ కూడా అద్దెకు ఉంటున్న వ్యక్తి పేరుపై చెల్లింపులు జరిగాయి అనుకుందాం. అలా 12 సంవత్సరాలు అయినా కానీ ఇంటి యజమాని రాకుంటే అద్దెకు ఉంటున్న వారికి పూర్తి హక్కులు లభిస్తాయి. అందుకే అద్దెకి ఇచ్చే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి.